అందరికీ నమస్కారం. రాష్ట్రంలో కొత్తగా తలపెట్టిన జలవనరుల ప్రాజెక్టులు చిక్కుల్లోకి వెళ్లే పరిస్థితి ఏర్పడింది. తెలంగాణ సర్కార్ దీనిపైన సుప్రీంకోర్టుకు వెళ్తామని తాజాగా ప్రకటన చేయడం రెండు రాష్ట్రాల మధ్య జల వివాదం ఏర్పడింది. ఏపీలో గోదావరి, కృష్ణా, పెన్నా అనుసంధాన ప్రక్రియ కూటమి సర్కారు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వేగంగా సాగుతుంది. ఈ నేపథ్యంలో తాజాగా జరిగిన కేబినెట్ సమావేశంలో జలహారతి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, తదనంతరం తెలంగాణ జలవనరుల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సమీక్ష చేపట్టడం, ఆ సమీక్షలో రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన గోదావరి బనకచర్ల ప్రాజెక్టు తదితర ప్రాజెక్టులను పక్కన పెట్టించేందుకు సుప్రీంకోర్టు ఆశ్రయిస్తామని ఆయన చెప్పడం, గోదావరి ట్రైబ్యునల్ రాష్ట్ర విభజన చట్టంలోని అంశాలను ఏపీ ప్రభుత్వం పట్టించుకోలేదని చెప్పడం తదితర వాటిని చూస్తే జలవనరుల ప్రాజెక్టులను తెలంగాణ అడ్డుకునే ప్రయత్నం చేస్తుందనేది స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుందో చూడాల్సి ఉంది. జలహారతి కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలో జలవనరుల ప్రాజెక్టులు మొత్తం పూర్తి చేయడం, 80,000 కోట్లు 4 దశల్లో వెచ్చించి చేపట్టాల్సిన ప్రాజెక్టులు. గోదావరి నుంచి బనకచర్ల, శ్రీశైలం సమీపంలోని బనకచర్లకు గోదావరి జలాలు తరలించడం, ఎత్తిపోతలు కాలువల ద్వారా చేపట్టడం ఈ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం. ఈ ప్రాజెక్టు ద్వారా ఉమ్మడి చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో సుమారుగా 5 లక్షల హెక్టార్లు కొత్త ఆయకట్టు తీసుకురావడం, 80 లక్షల మందికి తాగునీటి అవసరాలు తీర్చడం ముఖ్య ఉద్దేశం. ఈ ప్రాజెక్టు 4 దశల్లో పూర్తి చేయాల్సి ఉంది. ఇటు తీవ్ర నీటి ఎద్దడి ఎదుర్కొంటున్న రాయలసీమకు ఇది పెద్ద ప్రయోజనం. గోదావరి నుంచి కృష్ణా, కృష్ణా నుంచి బనకచర్ల, బనకచర్ల నుంచి పెన్నా, పెన్నా నుంచి ఇటు ఉమ్మడి చిత్తూరు, నెల్లూరు జిల్లాలకు నీటిని అందించే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రాజెక్టు పూర్తి అయితే రాష్ట్రంలో 2 కార్లు పంటలు సాగు చేయడం, తాగునీటి అవసరాలు సంపూర్ణంగా తీసుకురావడం పూర్తవుతుంది. ఇలాంటి పెద్ద ప్రాజెక్టును తెలంగాణ సర్కార్ అడ్డుకోవడంపై కాస్త విమర్శలు వస్తున్నాయి. ఇది రెండు రాష్ట్రాల మధ్య వివాదంగా మారే అవకాశం ఉంది. దీనిపైన కేంద్రం ఎలా వ్యవహరిస్తుందో వేచి చూడాల్సి ఉంది. గతంలోనే ఈ ప్రాజెక్టును తలపెట్టినా అప్పటి కేసీఆర్ సర్కార్ కాస్త పట్టి పట్టినట్లుగా వ్యవహరిస్తుంది. జగన్ సర్కార్ తీసుకొచ్చిన ప్రాజెక్టులు అప్పట్లో కోర్టు ముట్టుకాయలు వేయడంతో ఆగిపోయాయి. ఇవన్నీ కాదని కూటమి సర్కార్, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఓ స్పెషల్ పర్పస్ వెహికల్ తీసుకొచ్చి స్వయం సమృద్ధితో ఓ కంపెనీ ఏర్పాటు చేసి ఆ కంపెనీ ద్వారా ప్రాజెక్టులు పూర్తి చేయాలన్నది ఆయన ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశం మంచిదే అయినా పూర్తి చేయడానికి ఎలాంటి అడుగులు వేయాల్సి ఉందో వేచి చూడాల్సి ఉంది. సాంకేతిక సమస్యలు, కోర్టు సమస్యలను గట్టెక్కించిన తర్వాత మాత్రమే ప్రాజెక్టులు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ధన్యవాదాలు.